బిట్టు పిల్లలు పెట్టింది. ఎక్కడున్నాయి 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 అంటే అగో అక్కడున్నాయి. బిట్టు గూడు నాకే ఇంతవరకు కనబడలేదు, అంత తికమక పెట్టింది. ఇవాళ బాత్రూంలో నుంచి ఏదో సౌండ్స్ వస్తున్నాయి ఏంద్రా అని బాత్రూమ్ డోర్ ఓపెన్ చేస్తే రెండు బిట్టు పాపలు కింద పడిపోయి ఉన్నాయి. బిట్టు ఇక్కడిక్కడనే తిరుగుతుంది, నాకు అసలు అబ్జర్వ్ చేయలేదు నేను కూడా. లోపల తిరుగుతుంది, ఈ బాత్రూమ్ డోర్ పెట్టింది. ఎందుకంటే ఈ బాత్రూమ్ అసలు ఇంతవరకు యూజ్ చేసింది లేదు ఈ బాత్రూమ్ని. మీకు చూస్తే అర్థమవుతూ ఉంటుంది, ఈ బాత్రూమ్ని ఇంతవరకు యూజ్ చేసింది లేదు. బిట్టుకు అందుకే తెలివి ఎక్కువ. అగో బిట్టు పాపలు, బిట్టు పాపలు, బిట్టు పాపలు, బిట్టు గూడు. అదే నేను చెప్తున్నా కదా, బిట్టుకి చాలా తెలివి ఎక్కువ. అది అది ప్రతి ఒక్కటి ఇంట్లో ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేసుకుంది. ఎక్కడుంటే సేఫ్ నేను అనేది కూడా అబ్జర్వ్ చేసుకుంది. ఏ బిట్టు పాపలు ఇదోండి ఎంత పెద్దగా అయినాయో చూడండి బిట్టు పాపలు. బయట నుంచి పైకెక్కి గూడు కట్టి, నేను లాస్ట్ టైం ఏసీ వెనకాలకు పోతుంది ఏసీ వెనకాలకు పోతుంది అని చెప్పిన కదా, అది ఏసీ దగ్గర నుంచి ఆ బాత్రూమ్ ఎగ్జాస్ట్ ఎక్కడుందో ఆ ఎగ్జాస్ట్ కిందికి వచ్చి గూడు కట్టి పిల్లలు పెట్టింది. బిట్టు పాపలు అస్సలు దొరుకుతలేవు, ఎంత ఫాస్ట్ ఉన్నాయో. అందులో నుంచి కింద పడ్డట్టున్నాయి, ఒకటే అరుస్తున్నాయి. డోర్ తీసేసరికి బిట్టు పాపలు ఉన్నాయి. బిట్టు పాపలు ఇక్కడ ఉన్నాయి. బిట్టు పిల్లలు పెట్టిందని తెలుసు కానీ ఎక్కడ పెట్టిందో ఐడియా లేకుండే. తీరా చూస్తే ఇవాళ బాత్రూంలో పడిపోయి ఉన్నాయి. పెద్దగా అయినాయి కదా, ఇంకా ఆగుతలేవు, జంప్ చేసుకుంటూ జంప్ చేసుకుంటూ ఇటు సైడ్ పడ్డాయి. ఇంకా నయం అటు సైడ్ పడలేదు, అటు సైడ్ పడితే ఏదో ఒకటి ఎత్తుకొని వెళ్ళిపోయేది. బిట్టు నీ పిల్లల్ని ఇట్లా లోపడేసినావు ఏందన్నట్టు ఈ కథ? నీ పిల్లల్ని నీకు ఇచ్చేస్తా, నాకొద్దు, నువ్వు తీసుకో. అబ్బా ఇంతకన్నా చిన్నది దొరికింది బిట్టు అయితే నాకు. బిట్టు ఇంకో నీ పిల్లలు వచ్చి తీసుకుపోతావా? ఎట్లా తీసుకుపోతావు? నేను ఎట్లా ఇవ్వాలి పైకి ఇప్పుడు? అక్కడ దాకా ఎక్కడ ఎట్లా రావాలి ఇప్పుడు నేను? ఇవేమో చేతులు ఆగుతలేవు రో, ఇవి జంపులు అవే జంపులు కొడుతున్నాయి. బిట్టు ఎంత క్యూట్ ఉన్నాయి రా నీ పాపలు, బిట్టు పాపలు ఇవి. అయ్యో కింద పడతారే మెల్లగా, అది చూడండి, అది తిరుగుతానే అరుస్తా ఉన్నాయి ఇంట్లో. నేను అప్పటికే అబ్జర్వ్ చేస్తున్నా కానీ ఈ బాత్రూమ్ ఎగ్జాస్ట్లో పెడుతుందని మాత్రం అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. ఇప్పుడు వాటిని పైకి ఇవ్వాలి, ఎట్లా ఇవ్వాలా అని చూస్తున్నా, అదే చూస్తున్నా. అక్కడ నుంచేమో చూస్తుంది, నువ్వు ఎట్లా నాకే ఇచ్చేస్తావులే అని దాని ధైర్యం బిట్టుకి. అక్కడ నుంచి చూస్తుంది, ఆ హోల్లో నుంచి, అగో అక్కడ ఉంది, అగో అక్కడ నుంచి చూస్తుంది. ఎట్లా ఇవ్వాలి పైకి ఇప్పుడు? ఒక చైర్ తెచ్చుకోవాలి లోపలికి, ఒక చైర్ తెచ్చుకొని పట్టుకొని నీకు ఇవ్వాలి ఇప్పుడు. నాకు వద్దు బిట్టు, నాకైతే వద్దు, తీసుకో నీ పాపలను నువ్వు తీసుకో, నువ్వే పెంచుకో, నువ్వే బయట పెట్టుకొని తిరుక్కో, కానీ నాకైతే ఇయ్యకు ఇంట్లోకి. నేను మెయింటైన్ చేయలేను. ఇవేమో కింద ఎగురుతున్నాయి ఒకటే. ఎంత సాఫ్ట్గా ఉన్నారే వీళ్ళు. ఏ బిట్టు పాపలు, బిట్టు పాపలు ఎక్కడున్నారు మీరు? మీరు కూడా మంచి సేఫ్ ప్లేస్లో ఎత్తుక్కుంటున్నారా? అమ్మా వీడు ఎట్లా ఈ బాత్రూమ్లు వాడరు, ఇది నా కోసమే అవుతుందని ఇందులో గూడు కట్టుకొని పెట్టుకున్నావా?
బిట్టు పాప ఇట్రా బయటికి రా. ఇవి భలే ఫాస్ట్ ఉన్నాయి ఇవి కూడా. బిట్టు పాప, చిన్న పాప, బిట్టు పాప, ఏ బిట్టు పాప, మీరు చేతులు ఆగుతలేరేమే? సేమ్ బిట్టు లెక్కనే ఉంది. నా పిచ్చిగానే బిట్టు పాపలు బిట్టు లెక్క ఉండకపోతే ఎట్లుంటాయి, అయినా ఉడత పిల్లలు ఉడతలా ఉండకపోతే ఎట్లుంటాయి. కానీ ఇంకా అది పెంచిన ప్రేమ అంతే కదా. బిట్టు పాప నీకన్నా చిన్నగా ఉండే మీ తల్లి నాకు దొరికినప్పుడు. మీరేమో చేతులు ఆగుతలేరు, కింద పడుతున్నారు, దెబ్బలు తాకించుకుంటారా అంటే వీటికి ఏం దెబ్బలు తాకేలేండి, పైనుంచి కింద పడ్డా చెట్ల మీద జంపులు చేస్తూనే ఉంటాయి, కింద పడుతూనే ఉంటాయి. ఇప్పుడైతే వీటిని తీసి పైనకి ఎక్కిస్తే ఇంకా చైర్ తీసుకొచ్చుకున్న ఒకటి, ఇంకొక్కొక్క దాన్ని తీసి పైకి ఇచ్చేస్తా. రెండే పిల్లలు పెట్టినావా బిట్టు? యాక్చువల్ అయితే వేరే దగ్గర ఉండే ఈ గూడు, నాకు తెలిసి ఆ చెట్టు మీద ఉండే వెనకాల, ఆ చెట్టు మీద ఉన్నప్పుడు వర్షాలు పడ్డప్పుడు ఆ గూడు అంతా చదిరిపోయింది. ఇప్పుడైతే రెండు పిల్లల్ని దక్కించుకుంది అన్నట్టు అటో ఇటో. అది చూడండి, బయట నుంచి హోల్ పెట్టుకుంది, ఇటు బాత్రూంలోకి హోల్ పెట్టింది. అన్ని మాటలు కూడా వింటుంది అయితే రోజు. మీ అమ్మ భలే తెలివి కలదే. ఏ బిట్టు పాపలు ఇటు రారు మీరు. ఏ బిట్టు పాప నడిగా నడు, మీ అమ్మ దగ్గరకు నడు. చేతిలో పట్టుకున్నా కూడా ఏమంటలేవు, వాటికి తెలుసు కావచ్చు, వాళ్ళ అమ్మ చెప్పింది కావచ్చు, ఇక్కడ మనోడే ఉంటాడు ఏమన్నాడో ఫుల్ సేఫ్టీ అని చెప్పింది కావచ్చు వాళ్ళ అమ్మ. మీ అమ్మ దగ్గరికి పోన్రి, నాకొద్దు. మీ అమ్మ దగ్గరికి పోయి మీ అమ్మతోనే తిరుగున్రి, మీ అమ్మతోనే ఇంట్లోకి రాన్రి. పో నడు. ఏ బిట్టు ఇగో నీ పిల్లని ఇస్తున్నా తీసుకో. తీసుకో, తీసుకోపోతాను చూడు. అది దానికి తెలుసు, దానికి ధైర్యం బాగా, వీడు ఎట్లా నాకే ఇచ్చేస్తాడని. ఆగు ఇంకోటి కూడా ఇస్తా ఆగు. ఎప్పుడు ఇంకోసారి పడేయకిటు. ఎక్కడున్నావే ఇట్రా. ఏ బిట్టు పాప, క్యూట్ క్యూట్ బిట్టు పాపలు. పో మీ అమ్మ దగ్గరికి పో, పో నడు మీ అమ్మ దగ్గరికి పో. మళ్ళీ రాకండి, మళ్ళీ పడకండి కింద. ఏ బిట్టు ఇగో ఇంకోటి తీసుకో బిట్టు. రైట్. అవి కూడా చూడండి ఎంత తెలివిగా ఉన్నాయో. బిట్టు ఒకసారి ఇటు చూపి, ఒకసారి దర్శనం ఇయ్యి. ఏ బిట్టు మంచిగా బయట నుంచి ఇంట్లోకి గూడు పెట్టినావు. ఆహా, నీ సేఫ్టీ నువ్వు చూసుకున్నావు బిట్టు. అవును, గూడంతా చదురుతున్నది. సెట్ చేయి ఫస్ట్, ఈ హోల్ క్లోజ్ చేయి నువ్వు ఫస్ట్. ఇంకోసారి ఇంట్లోకి పడొద్దిగా, అట్లని జాగ్రత్త చూసుకో, బయటికి కూడా పంపించకు, అసలే బయట కాకులు అవి ఇవి ఉంటాయి. ఓకేనా బిట్టు? నేను పోతున్నా ఇంకా, జాగ్రత్త. భలే ప్లేస్లో పెట్టినావు బిట్టు. ఇటు చూడు బిట్టు, ఒకసారి ఇటు చూడు బిట్టు. ఆగో ఆడు చూస్తు.